నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక ఊళ్ళో ఒక సాధువు ఉండేవాడు. ఆయన బోధలు వినడానికి ఎంతోమంది వచ్చేవారు ప్రతిరోజు. వారిలో ఒక వ్యాపారి కూడా ఉన్నాడు. రోజు ఆ సాధువు బోధలు వింటూ ఎంతో ప్రభావితుడయ్యాడు ఆ వ్యాపారి. ఆ సాధువు మహాజ్ఞాని అని, ఆయన అంత గొప్ప జ్ఞానం పొందడానికి మిగతా వారిలా కాకుండా ఆయన రోజువారీ జీవితం ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది అని, ఆయన రోజువారీ జీవితం అసలు ఎలా ఉంటే ఆయన అంత గొప్ప జ్ఞానవంతుడయ్యాడో ఒకసారి పరిశీలించి చూద్దాం. ఆయన రోజువారీ కార్యకలాపాల్లో ప్రత్యేకత తెలుసుకుంటే, మిగతా వారిలా కాకుండా ప్రత్యేకంగా ఆయన ఇంకా ఏమేం చేస్తున్నాడో తెలుసుకుంటే, తను కూడా అవి చేసినట్లయితే, ఆయన అనుసరించి జీవించినట్లయితే జ్ఞానవంతుడవుతాడు కదా అని సాధువు అనుకున్నాడు. అనుకుని ఒకరోజు రహస్యంగా ఉదయాన్నే వెళ్ళి ఆ రోజల్లా ఆ సాధువుని గమనిస్తూ ఆయన రోజువారీ కార్యకలాపాలు ఎలా చేసుకుంటున్నాడో చూస్తున్నాడు ఆ వ్యాపారి. ఆశ్చర్యం వేసింది సాధువుని చూస్తే. ఆయన ప్రత్యేకంగా ఏం చేయట్లేదు. పొద్దున్నే లేవడం, కాలకృత్యాలు తీర్చుకోవడం, పూజ చేసుకోవడం, తర్వాత తన బట్టలు ఉతుక్కోవడం, ఆరవేసుకోవడం, తన గదిని పరిసరాలని శుభ్రం చేసుకోవడం, పూజ చేసుకోవడం. మిగతా అందరూ ఎలా అయితే తమ రోజువారీ కార్యకలాపాలు చేసుకుంటారో వారి వారి ఇళ్లలో, సాధువు కూడా తన ఆశ్రమంలో రోజువారీ కార్యకలాపాలు చేసుకుంటున్నాడు. ఏదో ప్రత్యేకంగా అధ్యయనం చేయడం, మరొకటో మరొకటో, ఆ అధ్యయనం కోసం ఎక్కువ గంటలు వెచ్చించడం ఇలాంటిదేం లేదు. సాదాగా జీవితం గడిపేవాళ్ళు తమ రోజువారీ పనులు ఎలా చేసుకుంటూ ఉంటారో అలాగే సాధువు చేసుకుంటున్నాడు. ఆ వ్యాపారికి చాలా ఆశ్చర్యం వేసింది. అందరూ చేసుకుంటున్నట్టుగానే ఇంట్లో పనులు సాధువు కూడా తన ఆశ్రమంలో తన రోజువారీ పనులు చేసుకుంటున్నారే.
మరి మిగతా వాళ్ళ కాకుండా ఈయనలో ఒక ప్రత్యేకమైనటువంటి జ్ఞాన విశేషం గోచరిస్తోంది, ఏమై ఉంటుందబ్బా అని మర్నాడు ఆ సాధువు దగ్గరికి వెళ్ళాడు ఆ వ్యాపారి. స్వామి, నాకు సందేహం ఉంది. నేను మిమ్మల్ని గమనిస్తూ ఉన్నాను. మీ బోధల చేత, మీ ఆలోచనల చేత చాలా ప్రభావితుడినయ్యాను. మీరు ఎంతో జ్ఞానవంతులని, అంత జ్ఞానాన్ని సముపార్జించడానికి విశేషంగా మీరు ఏదో రోజు చేస్తూ ఉంటారని నేను మిమ్మల్ని గమనిస్తూ వచ్చాను. ఆశ్చర్యం ఏంటంటే, ఒక సగటు మనిషి తన ఇంట్లో రోజువారీ పనులు ఎలా అయితే చేసుకుంటాడో ఆ పనులే మీరు చేస్తూ ఉన్నారు. విశేషమైన జ్ఞానాన్ని గడించడానికి ప్రత్యేకంగా ఏం చేయాలో అవేం మీరు చేస్తున్నట్టు నాకేం కనిపించట్లేదు స్వామి. మరి అలాంటప్పుడు మిగతా వారికన్నా మీలో జ్ఞానం ప్రత్యేకించుంది, ఏంటి విశేషం? నా ఈ సందేహాన్ని తీర్చండి స్వామి అని వినయపూర్వకంగా అడిగాడు ఆ వ్యాపారి ఆ సాధువుని. అప్పుడు ఆ సాధువు చిరునవ్వుతో, నాయనా, నేను నిద్రపోయేటప్పుడు నిద్రపోవడం మాత్రమే చేస్తాను. స్నానం చేసేటప్పుడు స్నానం చేయడం మాత్రమే చేస్తాను. అన్నం తినేటప్పుడు అన్నం తినడం మాత్రమే చేస్తాను. ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు మాట్లాడటం మాత్రమే చేస్తాను. ఇలా నేను ఏదైనా పని చేసేటప్పుడు ఆ పని మాత్రమే చేస్తూ ఉంటాను అని సమాధానం చెప్పారు. వ్యాపారికి ఆశ్చర్యం వేసింది. అదేమిటి స్వామి, నేను కూడా అలాగే చేస్తాను కదా. నిద్రపోయేటప్పుడు నిద్రపోతాను, అన్నం తినేటప్పుడు అన్నం తింటాను, ఇగో ఇలా మీతో మాట్లాడుతున్నప్పుడు మీతో మాట్లాడుతూ ఉంటాను, స్నానం చేసేటప్పుడు స్నానం చేస్తాను. ఇందులో మీ విషయంలో ప్రత్యేకత ఎలా ఉంది అని అడిగాడు. అప్పుడు ఆ సాధువు నవ్వుతూ, నాయనా, నువ్వు నిద్రపోయేటప్పుడు కలలు కంటుంటావు, మెలకువగా ఉన్నప్పుడు ఆ కలల్లో జీవిస్తూ ఉంటావు, స్నానం చేసేటప్పుడు ఇంకేదో ఆలోచిస్తూ ఉంటావు.
అన్నం తినేటప్పుడు ఎవరితోనో మాట్లాడుతూ ఉంటావు. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఇంకేంటేంటో ఆలోచిస్తూ ఉంటావు. ఎవరైనా నీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు వారు చెప్పేదాని మీద పూర్తిగా వినడంపై శ్రద్ధ పెట్టడం కాకుండా వారు చెప్పేదానికి ఇంకేం సమాధానం చెప్పాలా అని నువ్వు ఇంకేవో విషయాల మీదకి నీ ఆలోచనల్ని మళ్ళిస్తావు. ఇలా నువ్వు ఏ పని చేస్తున్నా పైకి ఆ పని చేస్తున్నట్లే ఉన్నప్పటికీ నీ మనస్సు, నీ ఆలోచనలు వేరే వాటి మీదకి మళ్ళీపోతూ ఉంటాయి. అంటే ఏ పని చేస్తున్నప్పటికీ నీ దృష్టి మరోవైపు వెళ్ళిపోతుంది. ఏ పని చేస్తున్నప్పటికీ అక్కడ నువ్వు ఒక వ్యక్తిగా ఉండటం లేదు. నీలో ఒక వ్యక్తి ఆ పని చేస్తున్నాడు, నీలో ఇంకొక వ్యక్తి ఇంకేదో ఆలోచిస్తున్నాడు, ఇంకొక వైపు తన దృష్టి వెళ్ళిపోతుంది. ఒకే సమయంలో పూర్తి ఏకాగ్రతతో ఒక పని మీద దృష్టి కేంద్రీకరించడం కాకుండా రెండు విభిన్నమైన దారుల్లో నీ దృష్టి మళ్ళీపోతోంది. అంటే ఇద్దరు వ్యక్తులుగా రెండు వేరు వేరు పనులపై నువ్వు బాహ్యంలో అంతరంలో చరిస్తున్నావు. మనం ఏ పని చేస్తున్నా మన మనస్సు, మన దృష్టి, మన ఆలోచనలు ఆ పని మీదనే పూర్తిగా లగ్నం కావాలి. మన ధ్యాస మనం చేసే పని మీదనే పూర్తిగా ఉండాలి. అప్పుడు మాత్రమే మన పనిని మరింత మెరుగ్గా, చక్కగా, పరిపూర్ణంగా చేయగలం అని ఆ సాధువు సమాధానం చెప్పాడు. అప్పుడు అర్థమైంది ఆ వ్యాపారికి ఆ సాధువులో ఉన్నటువంటి గొప్పదనం, ఆ సాధువు మాటల్లో అంతటి జ్ఞానం ఎలా ప్రతిఫలిస్తోందా అని అర్థమయ్యి ఆ సాధువుకి నమస్కరించి సెలవు తీసుకుంటాడు ఆ వ్యాపారి.